అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part one not two. ఇక్కడ మీకు ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలి. శౌర్య డ్రాయింగ్ చేసినప్పుడు అతను చూసిన అమ్మాయి నోస్ ఎన్నిసార్లు ట్రై చేసినా రాలేదు. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న అంజలి నోస్ అతను డ్రా చేసిన పెయింటింగ్లా ఉంది. అంటే అతనికి కావాల్సిన అమ్మాయి అంజలి కాదు అని అర్థం. Note this point. స్టోరీని కాస్త అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఇక మిస్ అయిన అమ్మాయిని ఎలా పట్టుకోవాలో బాగా ఆలోచిస్తున్నాడు శౌర్య. నా క్యాబిన్కి వేరే వాళ్ళ క్యాబిన్కి తేడా తెలియట్లేదా? అయ్యో అది కాదు హబ్బీ, అతను మీలాగే ఉన్నాడు. తన క్యాబిన్కి వెళ్తుంటే మీరే అనుకుని వెళ్ళాను కానీ అని ఆగిపోయింది. కానీ మీరు ఎక్కడున్నా మీ ప్రజెన్స్ నాకు తెలుస్తుంది. కానీ ఎందుకో అతన్ని చూస్తే మీలా అనిపించలేదు, అందుకే వెంటనే ఇక్కడికి వచ్చేసాను అంటున్న అంజుని షార్ప్గా చూశాడు. ఈయన గారికి ఎప్పుడూ కోపమే, ఇప్పుడు నేనేమన్నానని అనుకుంటూ వెళ్ళి అతని ముందు టేబుల్ మీద ఏం చక్కా కూర్చుంది. కళ్ళు చిన్నవి చేసి చూస్తున్నాడు. అతని ఒడిలో ఉన్న ల్యాప్టాప్ తీసి పక్కన పెట్టి, ఇక్కడ చెట్టంతా మనిషిని మాట్లాడుతుంటే మీకు వర్క్ కావాల్సి వచ్చిందా? నేను ఎక్కువనా వర్క్ ఎక్కువనా? నన్ను పట్టించుకోకుండా వర్క్లో మునిగిపోయారు ఏంటి అనింది మూతి ముద్దుగా పెట్టి. నేనంటే భయం పోయింది కదా నీకు అన్నాడు ఆమెని సూటిగా చూస్తూ. మీరంటే నాకు ప్రేమ, భయం కాదు అనింది. అబ్బో మాటలు కూడా బాగానే నేర్చావు. నైట్ ఇచ్చిన డోస్ సరిపోలేదా పాప, ఇంకా కావాలా అన్నాడు టేబుల్ మీద కూర్చున్న అంజలిని ఒడిలోకి తెచ్చుకొని. అమ్మో వద్దు హబ్బీ, చాలా ఎక్కువ ఇచ్చారు, ఇక చాలు. మరి ఎందుకొచ్చావు అని సూటిగా ప్రశ్నిస్తుంటే అతడి షర్టు టూ బటన్స్ పెట్టుకోకపోవడం వల్ల విశాలమైన ఛాతీ తెల్లగా కనిపిస్తుంటే వేలితో ముగ్గులు వేస్తూ అది ఏంటంటే అని ఆగిపోయింది. ఏంటో మళ్ళీ ఇంకా ఏదైనా తింకర పని చేయడానికి ప్లాన్ సిద్ధం చేసుకున్నావా అన్నాడు ఆమెని అలాగే చూస్తూ. మరి ఏంటంటే అని నసుగుతూ ఉంది. చెప్పేదేంటో సూటిగా చెప్పు, ఇలా ల్యాగ్ చేసి నాకు ఇరిటేట్ తెప్పించకు అన్నాడు. ఆమె నడుము అతడి చేతిలో కంఫర్ట్గా ఉండడం వల్ల చిన్నగా నొక్కుతూ. గొంతులో నుండి మాట బయటకు రావట్లేదు బాబుగారి స్పర్శకి. చెప్పు వైఫీ అన్నాడు మళ్ళీ. మీ మీరు ఆగండి ప్లీజ్ అంది. క్రీమ్ చాక్లెట్ చేతికిచ్చి నోట్లో పెట్టుకోకంటే ఎలా చెప్పు అన్నాడు ఎక్కడెక్కడో టచ్ చేస్తూ. నో హబ్బీ, మీరు కాస్త నాకు ఊపిరి పీల్చుకునే టైం ఇవ్వండి. ఇవ్వనండి, ఇంత దగ్గరగా వచ్చి టెంప్ట్ చేస్తే ఎలా ఇస్తానండి అన్నాడు ఇమిటేట్ చేస్తూ. ఇక ఆమె మెడవంపులోకి చేతులు పోనించి దగ్గరగా లాక్కొని ఇద్దరి పెదాలని ఒకటి చేసి బాబుకి కావాల్సిన ఎనర్జీ బూస్టర్ని తీసుకొని వదిలి ఇప్పుడు చెప్పు ఎందుకొచ్చావు అన్నాడు. మరేమో మరేమో అంటుంటే ఫాస్ట్గా చెప్పు, నాకేం పని పాట లేదా?
నీతో రొమాన్స్ చేస్తా కూర్చోడానికి అనగానే మూతి ముడిచింది. ఎక్స్ట్రాలు చేయకు వైఫీ, నాకు చాలా వర్కుంది. తమరు అలిగినంత మాత్రాన బ్రతిలాడుతా అనుకోకు. ఆల్రెడీ నువ్వు నిన్న చేసిన దానికి నాకు బీపీ పీక్స్కు పెంచావు. ఇంకా పనిష్మెంట్ ఇవ్వలేదు. ఇంకోసారి తింగరి పని చేసినప్పుడు అది ఇది కల్పిస్తా. ఒకసారి చెబితే అర్థం కావట్లేదుగా. నేను కూడా నువ్వు చేసినట్లుగానే నీ ఇష్టానికి విరుద్ధంగా చేస్తాను. అప్పుడు ఆ పెయిన్ ఎలా ఉంటుందో తెలుస్తుంది అనగానే ఇప్పుడు ఈ విషయం చెప్పాలా వద్దా? అమ్మో చెబితే ఏమంటాడో అని ఆలోచనలో పడింది. చెప్పవే అన్నాడు కసిరినట్లే. మీరు నన్ను తిట్టకూడదు, ఒకవేళ తిట్టినా కానీ నన్ను దూరం పెట్టకూడదు అనింది. తమరు చెప్పేదాన్ని బట్టి ఉంటుంది, త్వరగా చెప్పు. అది అది మరేమో దివికి పాప పుట్టిందంట. మీరు మావయ్య అయిపోయారు, నేను అత్తయ్యని అయిపోయాను కదా. ఒక్కసారి వెళ్ళి చూస్తానండి ప్లీజ్, చూడాలనిపిస్తుంది. పాపం తను ఒక్కతే ఉంది కదా, అందరం ఉన్నా ఎవరూ లేని ఒంటరైపోయింది తను, ప్లీజ్ పంపించండి అని బాబుగారి నుండి సౌండ్ రాకపోవడంతో తలెత్తి అతన్ని చూసింది. ఎర్రగా మారిన కళ్ళతో కాల్చేసేలాగా చూస్తున్నాడు. దెబ్బకు మౌత్ మ్యూట్ చేసుకొని నోటిపై అరిచేయి పెట్టుకొని అతని ఒడిలో నుండి దిగుతుండగా ఆమె నడుంపై గట్టిగా పట్టు బిగించి కోపాన్నంతా ఆమె నడుంపై చూపిస్తూ గట్టిగా కొరికి వదిలాడు. ఆ అంటూ అరిచింది. ఇంకోసారి అనవసరమైన టాపిక్స్ నా దగ్గర మాట్లాడావనుకో, really wifey I will punish you అని సీరియస్గా చెప్పాడు. అతని కళ్ళల్లో సీరియస్నెస్కి భయం వేసి అతని ఒడిలో నుండి లేచి, సారీ మీకు కోపం తెప్పించను, సరే మరి వెళ్ళొస్తాను అని అలిగి అక్కడి నుండి వెళ్తుంటే ఆమె చెయ్యి పట్టి మీదకి లాక్కొని, ఏంటి కోపం వచ్చిందా అన్నాడు. ముందుకు పడ్డ వెంట్రుకలని చెవి వెనక్కి నెడుతూ. రాలేదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. అందరి గురించి ఆలోచించడం మానేసే వైఫీ, మనకు పుట్టబోయే బేబీ కోసం మాత్రమే ఆలోచించు. అంటే రోజుకో కొత్త రుచులని పరిచయం చేసి నన్ను సాటిస్ఫై చేయి అన్నాడు హస్కీ వాయిస్తో. అతని మాటలకి బుగ్గల్లో సిగ్గు పూయిస్తుంటే హర్ష చిన్నగా నవ్వి ఆమె గుండెలపై ముద్దిచ్చి, ఇలా నన్ను వర్క్ చేసుకోకుండా డిస్టర్బ్ చేస్తే వర్క్ మొత్తం పెండింగ్ పడుతుంది వైఫీ. సరే హబ్బీ, మీరు వర్క్ చేసుకోండి, నేను వెళ్తాను. ఇలా డిస్టర్బ్ చేసి వెళ్ళిపోతావా వైఫీ అన్నాడు ఇంటెన్స్డ్గా. బాబోయ్ వద్దు బాబు, ఇప్పటికే ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయి, మళ్ళీ అంటే చాలా కష్టం. హ్యాంగ్ ఓవర్ డోస్ వద్దా వైఫీ అన్నాడు ఆమె మెడ మీద అతడి పెదాలతో రాస్తూ. నో అస్సలొద్దు, ప్లీజ్ నన్ను వదిలేయండి మహాప్రభు అంటూ అక్క నుండి పారిపోయింది అంజు. వెళ్తున్న ఆమెని చూసి నవ్వుకున్నాడు. నేను గీసిన పెయింటింగ్ అమ్మాయి ఇప్పుడు వచ్చిన అమ్మాయిలాగే ఉంది. మరి నాకు కనిపించిన అమ్మాయి నోస్ వేరేలా ఉంది. మార్నింగ్ ఆ అమ్మాయిని డైరెక్ట్గా చూశానుగా, మిస్ అయిన అమ్మాయి గురించి మాట్లాడుతున్నాడు. మళ్ళీ ఒకసారి పెయింటింగ్ చేస్తే కరెక్ట్గా వస్తుందేమో అనుకుంటూ బాబుగారి కళని బయటకు తీశాడు.
ఒక వన్ అండ్ హాఫ్ అవర్ కష్టపడితే కరెక్ట్గా వచ్చింది. ఎస్, ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది అనుకుంటూ ఫుల్ ఖుషి అయ్యాడు శౌర్య. ఈ టైంలో ఎక్కడికిరా? కాస్త షాపింగ్ చేయాలి, స్విట్జర్లాండ్లో ఉన్నప్పుడు వీలవ్వలేదుగా అనుకుంటూ బాబుగారికి కావలసిన థింగ్స్ తీసుకోవడానికి మాల్కి వచ్చారు. ఇక మాట్లాడుకుంటూ లిఫ్ట్ వైపు కదిలారు. థర్డ్ ఫ్లోర్ బటన్ ప్రెస్ చేస్తుండగా white T shirt, blue jean jacket, అదే కలర్ డెనిమ్ షార్ట్గా ఉన్న curly hair, white skin tone, చిన్నటి వైట్ స్టోన్ స్టిక్కర్, అంజలిలాగా షార్ప్ నోస్ కాకుండా కాస్త రోమన్ నోస్లా ఉంది. Light pink colour lips, chubby cheeks, శంఖం లాంటి మెడకి సన్నటి చైన్, టీషర్ట్ నుండి స్పష్టంగా కనిపిస్తున్న స్ట్రక్చర్, సన్నటి తీగలాంటి నడుం, జీన్స్లో నుండి స్పష్టంగా కనిపిస్తున్న థైస్. అలా చూస్తుండగానే లిఫ్ట్ డోర్ క్లోజ్ అవుతుండగా టక్కున కాలు పెట్టాడు శౌర్య. హిమాన్షి ఆగిన లిఫ్ట్ డోర్కి నవ్వుతూ thank you చెప్పి లోపలికి వచ్చింది. బాబు కన్నింగ్ స్మైల్ ఇచ్చి బాబ్జీని బయటకు ఒక్క తోపు తోశాడు. రై, ఎందుకు తోసావురా అంటూ అరుస్తున్నాడు. అతని అరుపులు గాలిలో కలిసిపోతే లిఫ్ట్ డోర్స్ క్లోజ్ అయ్యాయి. అయ్యో, అతన్ని అలా నెట్టేశారేంటండి అని శౌర్యని అలాగే చూసింది. మీరు అని వేలు పెట్టి చూపిస్తుంటే, ఎస్ నేనే అండి, my name is Shauryansh. కానీ మీరేంటి నన్ను పిలిచి మరీ పరిచయం చేసుకున్నారు? నేను ముందే తెలుసా మీకు అనింది నార్మల్గా. అవునండి, నాకు ఫిఫ్టీన్ డేస్గా తెలుసు మీరు. ఎలా? మీరు స్విట్జర్లాండ్ వచ్చారు కదా? అవును, ఆఫీస్ వర్క్ మీద వచ్చాను. పలానా హోటల్లో స్టే చేశారు కదా అన్నాడు. మీకెలా తెలుసు? ఆ ఎదురుగా ఉన్న హోటల్లో మీ ఫ్లోర్కి ఎదురుగా నా రూమ్ ఉందండి, అక్కడ చూశాను మిమ్మల్ని. మార్నింగ్ వ్యూ చూస్తూ ఎంజాయ్ చేస్తూ వేడివేడి కాఫీని సిప్ చేస్తున్నారు అన్నాడు. కళ్ళు చిన్నవి చేసి, సారీ, మిమ్మల్ని గమనించలేదు. అయ్యో సారీ దేనికి, నేను కూడా అదే టైంకి కాఫీ తాగుతూ అక్కడ కూర్చున్నాను, మీరు సడన్గా కనిపించారు. You are looking so beautiful అండి అని. What is your name అన్నాడు. I am Himanshi అనింది. హో, నైస్ నేమ్. మీకు విషయం చెప్పనా? మీ నేమ్ నా నేమ్ సిమిలర్గా ఉన్నాయి అన్నాడు. యా అనింది. అంతలో డోర్స్ ఓపెన్ అవడంతో ఇద్దరు బయటకు వచ్చారు. నైస్ టు మీట్ you అన్నాడు షేక్ హ్యాండ్ ఎక్స్పెక్ట్ చేస్తూ. తను చెయ్యి చాపి చిన్నగా స్మైల్ ఇచ్చింది. ఓకేనండి వస్తాను అంటూ వెళ్తుంటే, మీరు ఏ ఆఫీస్లో వర్క్ చేస్తారో అన్నాడు. సమ్ ఆఫీస్ అని చెప్పింది. ఓకే, మళ్ళీ ఎప్పుడు కలుద్దాం అన్నాడు శౌర్య. ఎందుకండి అనింది. మీతో కాఫీ తాగాలనుందండి, నాతో కాఫీకి వస్తారా అన్నాడు. ష్యూర్, నెక్స్ట్ టైం కలిసినప్పుడు డెఫినెట్గా వస్తాను అని వెళ్తుంటే, హలో హిమ అన్నాడు. వెనక్కి తిరిగి చూసి ఏంటని అడిగింది. మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే అని ఆగిపోయాడు. తన నెంబర్ చెప్పింది హిమ. Thank you అన్నాడు నవ్వి. అక్క నుండి వెళ్ళిపోయింది. వెళ్తున్న ఆమెనే చూస్తూ ఉండిపోయాడు శౌర్య.
మెట్లు ఎక్కి నడుం పట్టుకుని అమ్మా అయ్యా అనుకుంటూ వచ్చిన బాబ్జీ ఏటో చూస్తున్న శౌర్యని, రేయ్ దుర్మార్గుడా, నీ పిల్ల కనిపించగానే నన్ను వదిలేసి వెళ్ళిపోతావారా? నీకు ఇదేమైనా న్యాయంగా ఉందా? తను కనిపించిందో లేదో చిన్నప్పటి నుండి కలిసి పెరిగిన నన్ను వదిలేస్తావా ఆమె కోసం అంటున్న బాబ్జీ అరుపులు శౌర్య చెవులకి ఎక్కడం లేదు. రై అంటూ భుజం తట్టి ఊపాడు. పలకలేదు. భుజం మీద గట్టిగా ఒక్కటిచ్చాడు బాబ్జీ. ఏంట్రా నీ గోలా అన్నాడు కోపంగా. ఏంటి నాది గోలనా? అమ్మాయి కనిపించగానే నన్ను వదిలేసి ఎగేసుకొని వచ్చేసావు అని కోపంగా అడుగుతుంటే నవ్వాడు శౌర్య. రేయ్, నాకు కోపం తెప్పించి నువ్వు హ్యాపీగా నవ్వుతున్నావా? పోరా అంటూ అక్కడి నుండి వెళ్తుంటే చేయి పట్టి లాక్కుపోయాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.